మరి ఇన్ని సంవత్సరాలు మీరు బిఆర్ఎస్ లో ఉండి ఎన్నో గ్రామానికి తర్వాత ఎన్నో రకాలుగా మీరు సేవలు అందించినప్పటికీ కూడా మీకు టికెట్ రాకపోవడం కారణమేంటి పనిచేసినాం అండి కామాకర్ గారితో ఆయన తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు ఫస్ట్ టైం రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే ఎలక్షన్ రెండు వేల పద్నాలుగులా అదే విధంగా తను రెండు వేల పదకొండులా బిఆర్ఎస్ పార్టీకి పోతే తనతో బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయినాం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లు పనిచేసిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల పనిచేసిన రెండు వేల ఇరవై మూడు పక్ష ఎలక్షన్లో పనిచేసిన పనిచేసినప్పటికీ మాకు రెండు వేల ఇరవైలో బిఆర్ఎస్ నుంచి వెళ్ళి టికెట్ ఇచ్చేది బీఆర్ఎస్ నుంచి వెళ్ళి అప్పుడు డివిజన్ నెంబర్ వన్ ఉండే దాంట్లో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసి రెండు వందల రెండు మూడు వరకు ఓడిపోయినండి అయినా కానీ ఓడిపోయినా కానీ ఎన్నడ నేను కంగు ఉండలేదు పక్క జరగలేదు డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉన్నా ప్రతి ఒక్కటి నా వరకు నా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్కటి చేసి పెట్టిన బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు చేసిన ప్రజలకి చేసిన నా దృష్టికి ఏమైనా సమస్యలు వస్తే వాటిని తీర్చడానికి ప్రయత్నించిన ఈరోజు నాకు బిఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తున్నా ఇస్తున్నా అని చెప్పి నేను నామినే దానికన్నా ముందు రిజర్వేషన్ జరిగినప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా నామినేషన్ వేసినప్పుడు అని చెప్పిన నామినేషన్ వేసినప్పుడు సార్ అని చెప్పి ఎమ్మెల్యే గారు దాని తర్వాత విత్ టైం టైంకి ఏం జరిగిందనేది మళ్ళా ముందు రోజు కూడా ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు సాగర్ మీకు తప్పకుండా టికెట్ ఇస్తున్నా దీంట్లో మార్పు లేదు ఎమ్మెల్యే గంగలకమ్మ గారు నమ్మకం ఉంది కదా ఉన్నదన్నా దగ్గర మీరేలా వేదిన్న అని పెద్ద దిక్కు మాకు మొదటి నుంచి ముందే నమ్మకం అన్న అని చెప్పిన తర్వాత తెల్లారి పార్టీ నుంచి వెళ్ళి ఇన్ఛార్జ్ అని సత్యనారాయణ మాధవ్ కూడా ఫోన్ చేశారు టికెట్ మీకు కన్ఫర్మ్ అయింది మీరు మెటీరియల్ తయారు చేసుకొని తప్పకుండా మీకు ఇన్ఛార్జ్ మీరు ఏమన్నారు మేము పన్నెండు వంద దానికి వెయిట్ చేసినాం ట్వెల్వ్ థర్టీ తర్వాత మాకు చిన్న సమాచారం వచ్చింది టికెట్ వేరే వాళ్ళకి ఇస్తారని వన్ ఓ క్లాక్ ఫోన్ చేస్తే ఎమ్మెల్యే గారు స్పందించలేదు స్పందించి కూడా ఫోన్ స్విచ్ అయి పెట్టారు స్విచ్ అయి పెట్టినాక మేము ఇంటికి పోతే గేడు తాలి ఉన్నది మేము ఏం చేయాలి ఏమర్థం కాకుండా మాకు ఏంటంటే ఆల్రెడీ వేరే వాళ్ళ పెరిగిన బీఫామ్ సబ్మిట్ చేసినా తెలిసిపోయింది ఇక సరే అని వచ్చినామండి సరే అని మేము ఏం చేసాం నేను రెండో డివిజన్ తరఫున బ్యాట్ గుర్తు పోటీ చేస్తున్నాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా స్వతంత్ర అభ్యర్థిగా దయచేసి మా డివిజన్ ప్రజలకు నేను డివిజన్ ప్రజలకు ఎప్పుడు ఐదేళ్ళు మీకు అందుబాటులో ఉన్నా మళ్ళీ కూడా మీకు అందుబాటులో ఉంటా దయచేసి బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి మేము గెలిచిన తర్వాత ఏ పార్టీ వాళ్ళని ఆహ్వానించి మేము మీ అభిప్రాయం చెప్పండి మా డివిజన్ ప్రజలకు ఒకటే చెప్తానండి నాకు బ్యాట్ గుర్తండి బ్యాట్ గుర్తు బ్యాలెట్ లో ఆరో ఆరో నెంబర్ సింబల్ దయచేసి నన్ను ఆశీర్వదించి కొంచెం అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని ప్రజలకు మనవి చేస్తున్నా అక్కలకు నేను నన్ను ఆశీర్వదించాక ఒకవేళ గెలిచినా కూడా నేను బీఆర్ఎస్ పార్టీకి మాత్రం పోనండి పార్టీ పార్టీతో మాకు తెలెంపులు అయిపోయినాయి పార్టీకి పార్టీలకు ప్రసక్తి లేదు బీఆర్ఎస్ పార్టీతో మాకు సంబంధమే లేదండి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్న ప్రజలరా ఆలోచించి ఆగం కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకునేది మీకు అందుబాటులో ఉండే మనుషులన్నీ ఎన్నుకోండి మీకు ఎప్పుడు వెళ్ళగల ఉండాలని చూసుకోండి డబ్బుల సంచులు పట్టుకొని వస్తారు వాటితోటి పోలోభాలు కాకుండా అండి దయచేసి దండ మీద చెప్తాను అందరికీ మాది బ్యాటు గుర్తు అండి బ్యాలెట్ పేపర్లో ఆర్ఆ నెంబర్ సింబల్ తప్పకుండా అత్యధిక మెజారిటీలు గెలిపిస్తాయండి మా యొక్క మన అక్క చెల్లెలకు అన్నదమ్ములకు అందరికి దయచేసి దండ మీద చెప్తున్నా దాటు గుర్తు మాది దాటు గుర్తుకు ఒకటి ఏంటండి దాటు గుర్తుకు థ్యాంక్ యూ అండి గారు ఇంతకు ముందు ము ఇ సంవత్సరాలు సర్పంచ్ చేశారండి పద్దెనిమిది సంవత్సరాలు చేశారు సర్పంచ్ ఒక చిన్న మరక లేకుండా మా నాన్నగారు సర్పంచ్ చేశారండి నేను కూడా రెండు వేల పదమూడులో వార్డ్ మెంబర్ పోటీ చేసి వార్డు మెంబర్ గెలిచిన అప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉన్నా తర్వాత కూడా ప్రజల మధ్యలో ఉన్నా ప్రజలకు ఏ సమస్యలు ఉన్నావని ముందుండి నడిపించిన ముందుకు పోయినామండి మేము ఏ రోజు మామైనా ఏ ఒక్క చిన్న మరగ లేదండి ప్రజల మధ్యలో కూడా ప్రజల సమస్యలనే ఉండండి ప్రజల సమస్య ఏమైనా తీర్చుకుంటూనే ముందున్నాం మేము తప్ప ఏ రోజు ఎవరికి ఇబ్బంది పెట్టి కానీ ఏ రోజు మేము ఎవరైనా భయపెట్టి కానీ ఏ రోజు ఎవరైనా భయపాత్ర గురి చేసినా కానీ మావిని మరకలేదండి దయచేసి డీజిల్ ప్రజలు ఆలోచించండి ఈరోజు బిఆర్ఎస్ పార్టీ ఒక డబ్బు ఉన్న వ్యక్తికి టికెట్ కూడబెట్టి టికెట్ ఇచ్చి మావిసలుతారు ప్రజలారా దయచేసి మీరు ఆలోచించుకో ఆలోచించి నిర్ణయం తీసుకో ఏది మంచి చదివనేది అంతే దయచేసి బ్యాట గుర్తు కొట్టేసి మమ్మల్ని ఆశీర్వదించింది మీ మధ్యలో ఉంటా మీ ముందే ఉంటా దయచేసి దండం చెప్తున్నా అందరికి పేరు పైన అమ్మవాళ్లకు అప్పచర్లకు నన్ను ఆశీర్వాదం చండి తల్లి ఓకే